భుజించాడు. అందులో ఏముంది? 5 నిమిషాల కాలంలో ఆ బంగారాన్ని చేత పట్టుకోకముందే వాడు కూడా మట్టిలో రాజ్య భావములను కలిగి ఉండడు. అంటే ఇది నేను స్వీకరించాలి, ఇది నేను వేసుకున్నాను, వేసుకోవాలి, తప్పులేదు, మనం చెప్పుకున్నాము, వీటిని అనుభవించాలి. కానీ వాటి అధీనములో మనం ఉండకూడదు. ఏ వస్తువైనా, వాహనమైనా, డబ్బైనా వాటిని మనం అనుభవించాలి, కానీ వాటి అధీనంలోకి వెళ్ళామంటే చాలా ప్రమాదం. అతడే ధీరుడైన జ్ఞాని. ప్రియ అప్రియములకు కానీ నిందా స్థుతులకు కానీ, చూడండి ఇది చాలాసార్లు చాలా అధ్యాయాల్లో వస్తుంటాయి. ప్రియ అప్రియం అంటే మనకు నచ్చిన నచ్చనటువంటి, అలాగే నిందా స్థుతులకు తుల్య నింద స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్, అది తదుపరి అధ్యాయంలో వస్తుంది. నిందించినప్పుడు బాధపడడం కానీ, స్తుతించినప్పుడు పొంగి పొంగి ఎక్కువగా మనం పొంగినామనుకోండి ఏమవుతుంది, మన యొక్క స్థితిని మనం కోల్పోయి కింది స్థితిలోకి మనము వెళ్ళిపోతాం. అట్లా ఉండకూడదు. నిందాస్తుతులకు కానీ తొనకడు, అనగా రెండింటి అందును సమస్థితిలోనే ఉండును. ఒకవేళ స్తుతించిన అంటే పొగిడినా, నిందించిన అంటే దూషించిన పర్వాలేదులే అనే స్థితిలో ఉంటాడు, పట్టించుకోడు. నాని ఏనా మాట్లాడదు. అది ఉత్తమమైనటువంటి స్థితి, సాధకుని యొక్క లక్షణం అని తెలియజేస్తూ 25వ శ్లోకం. మానావమానయోస్తుల్యః ఏక్ దో ఏక్ దో తుల్యో మిత్రారిపక్షయోః తుల్యో మిత్రారిపక్షయోః ఏక్ దో ఏక్ దో సర్వారంభ పరిత్యాగి ఏక్ దో ఏక్ దో గుణాతీత స ఉచ్యతే గుణాతీత స ఉచ్యతే. ఏక్ దో. ఈ స అనేదాన్ని పడగొట్ట అక్షరాన్ని సమానంగా తీసుకోవాలి. గుణాతీత స ఉచ్యతే కలిపి చెప్పండి. ఏక్ దో.
మరోసారి ఏక్ దో. మానావమానయోస్తుల్యః. ఏక్ దో. ఏక్ దో. తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభపరిత్యాగి. ఏక్ దో. గుణాతీతః స ఉచ్యతే. ప్రవర్తించువాడును విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృ శత్రువులయందును సమభావముతో ప్రవర్తించువాడును విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానము లేనివాడును అయినవాడు త్రిగుణాతీతుడనబడును. విద్యుక్త కర్మలు అంటే చాలా సందర్భాల్లో మన పూర్వీకుల ద్వారా మనకు వచ్చినటువంటి వృత్తులు, మనం చేయవలసినటువంటి పనులు. ఈ కర్మలను చేస్తూ కర్తృత్వాభిమానం, నేనే చేస్తున్నాను అని అనుకోకుండా, మనం మొన్న చెప్పుకున్నాం కదా, రైలు ఎక్కిన తర్వాత ఎక్కువ మంది ఎక్కారు, రైలుకు బరువు అవుతుంది అని చెప్పేసి ఆ ముల్లే గుణాలను అధిగమించిన వారు అని చెబుతున్నారు భగవానుడు. మాం చయో వ్యభిచారేణ, మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. ఏక్ దో. సగుణాన్ సమతీత్యైతాన్, సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఏక్ దో. మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్. నన్నే నిరంతరము భజించువాడు. ఇక్కడ మనము గుర్తు పెట్టుకోవాలి, భగవంతుని యొక్క భక్తి అంటే ఏమిటి అంటే నన్నే నిరంతరము.